తల్లిదండ్రులు, పెద్దల నుంచి పిల్లలకు సంస్కారం అలవడుతుంది. పెద్దలను గౌరవించటం, అవసరంలో ఉన్నవారికి సహాయపడటం, తోటివారి పట్ల సహృదయంతో మెలగటం చిన్నప్పటి నుంచి పిల్లలకు అలవాటు చేయాలి. అది ఆ కుటుంబానికే కాదు, సమాజానికి, దేశానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. సమసమాజ నిర్మాణం జరుగుతుంది. తాజాగా ఓ నెట్టింట ఓ చిన్నారికి సంబంధించిన వీడియో నెటిజన్లను కట్టిపడేస్తోంది. వీడియోను చూసిన నెటిజన్లు పిల్లలకు ఇలాంటి మానవీయ విలువలు తప్పక నేర్పాలి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోలో చక్రాల కుర్చీలో ఓ దివ్యాంగుడు నాలుగు రోడ్ల కూడలిలో రోడ్డు దాటుతున్నాడు. అతనికి ఓ చిన్నారి సహాయం చేస్తోంది. అతని చక్రాల బండిని ముందుకు తోస్తూ రోడ్డు దాటిస్తోంది. ఈ క్రమంలో రోడ్డుకి ఇరువైపులా వస్తున్న వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. సేఫ్గా రోడ్డు దాటేందుకు సహకరించిన వాహనదారులకు ఆ చిన్నారి కృతజ్ఞతలు తెలిపిన తీరు అందర్నీ ఆకట్టుకుంటోంది. ఈ వీడియోని మన టెక్ దిగ్గజం ఆనంద్ మహీంద్రా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేస్తూ ప్రపంచం అంతా ఎందుకిలా ఉండలేకపోతోంది అంటూ క్యాప్షన్ జోడించారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. ఇలాంటి క్షణాలే ఈ అందమైన ప్రపంచాన్ని మనకు గుర్తు చేస్తాయని ఒకరు, పిల్లలకు ఇటువంటి మానవీయ విలువలు తప్పక నేర్పించాలని మరొకరు పేర్కొన్నారు.